జై శ్రీరామకృష్ణ. స్వామి వివేకానంద స్వామీజీ, శ్రీ శారదామాత వచనామృతం. అంతిమ జన్మ ఉద్బోధన్, మార్చి ఏప్రిల్ 1914. ఒకసారి ఆ అమ్మను మాతృదేవి దర్శనానికి తీసుకువెళ్ళగోరాను. కానీ ఆ రోజు బాగాలేదని మానుకున్నారు. ఈ విషయము మాతృదేవికి తెలిపారు. అప్పుడు మాతృదేవి, నాయన, తిథివారాలు చూడకుండా తీర్థస్థలాలకు పోతే అప్పటికే సముపార్జించిన పుణ్యమంతా హరించుకుపోతుందని చెప్తారు. అదే సమయంలో సత్కార్యాలను వాయిదా వేయరాదని కూడా చెప్తారు అని చెప్పారు. మాతృదేవి మాటలు నాకు అర్థం కాలేదు. అందువలన అమ్మ, ఇటువంటి సందర్భాలలో ఏం చేయాలి అని అడిగాను. మాతృదేవి, అకాల సమయాలలో తీర్థస్థలాలకు వెళ్ళకూడదని కొందరంటారు. కానీ ఒక విషయము గమనించు. వారము వర్జము చూసి సత్కార్యాలు వాయిదా వేయవచ్చు. కానీ కాలుడు వారము వర్జము లెక్కించ వస్తాడు. మరణానికి ఖచ్చితమైన సమయం లేనట్లే సత్కార్యానికి కూడా ముహూర్తము నిర్ణయించుకోవడం సబబు కాదు. సందర్భము లభించినప్పుడు మనము వారము వర్జము చూడకుండా సత్కార్యాలను తక్షణమే నిర్వర్తించాలి. జయరాంబటి, మార్చ్ ఏప్రిల్ 1916. సాయంత్రము మాతృదేవిని దర్శించుకునే అవకాశం చిక్కింది. నేను, అమ్మ, కల్పవృక్షం వద్దకు వెళ్ళినా మనకు కావలసింది మనము అడగాలంటున్నారు. కానీ తల్లిని పిల్లలు ఏమడుగుతారు? వారికి కావలసింది ఏమిటో గ్రహించి తల్లే స్వయంగా చేసి పెడుతుంది కదా. మాతృదేవి, మనిషి బుద్ధి ఎంత అల్పము! వాడికి కావలసింది ఒకటైతే ఇంకేదో కోరుతాడు. చివరకు శివుణ్ణి చేయబోయి కోతిబొమ్మ రూపొందించిన చందమవుతుంది. భగవంతుణ్ణి శరణుజొచ్చి జీవించడం మంచిది. మనకు ఎప్పుడు ఏమి అవసరమో అప్పుడు దాన్ని ఆయన ప్రసాదిస్తాడు. కానీ భక్తిని ప్రసాదించమని, వాంఛారహితాన్ని ప్రసాదించమని వేడుకోవాలి. ఇవన్నీ కోరికల క్రిందికి రావు. నేను, ఇక్కడికి వచ్చేవారికి ఇది అంతిమ జన్మ అని గురుదేవులు వచించి ఉన్నారు. కానీ సర్వసంగ పరిత్యాగాలు కాకుంటే ముక్తి లభించదని స్వామీజీ అన్నారు. గృహస్థులకు మార్గాంతరమేమిటి?
గృహస్థులకు మార్గాంతరం ఏమిటి? మాతృదేవి: గురుదేవులు వచించిందే నిజమే. స్వామీజీ చెప్పింది నిజమే. గృహస్థులు బాహ్యంగా సన్యాసం స్వీకరించనక్కర్లేదు. వారికి కావలసింది ఆంతరిక సన్యాసం. అది కూడా సహజంగా సిద్ధించాలి. కానీ కొందరికి బాహ్యమైన సన్యాసం కూడా అవసరమై ఉంటుంది. మీరెందుకు భయపడాలి? గురుదేవులకు శరణుజొచ్చి జీవించండి. గురుదేవులు నీతో ఉంటున్నారనే నిజాన్ని ఎప్పుడూ విస్మరించకు. జై శ్రీరామకృష్ణ. జై శ్రీ శారదాదేవి. జై జయరాంబాటి.